నంద్యాల కుందు నది మీద కూలడానికి సిద్ధంగా ఉన్న పాత బ్రిడ్జికి మరమ్మతులు చేయడం కోసం లక్షల రూపాయల ప్రజాధనాన్ని ఖర్చు చేయడం ఎంతవరకు సబబని ఎస్డిపిఐ నాయకులు ప్రశ్నించారు. నూతన బ్రిడ్జ్ పనులు ఇప్పటికే తొంభై ఐదు శాతం పూర్తయి ఉండగా మిగిలిన ఐదు శాతం పనులను ఎందుకు ప్రారంభించడం లేదో నంద్యాల ఎమ్మెల్యే మరియు మంత్రి ఎన్ఎండి ఫరూక్ ప్రజలకు స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. నంద్యాల ఎస్డిపిఐ జిల్లా ఆఫీసులో జరిగిన మీడియా సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి ఎజాజ్ హుస్సేన్ మాట్లాడుతూ, కూలిపోయే స్థితిలో ఉన్న పాత బ్రిడ్జిని కేవలం కాస్మెటికల్ మరమ్మతులతో నిలబెట్టాలని ప్రయత్నించడం ప్రజాధనం వృధా. పాత బ్రిడ్జ్ పనులకు ఖర్చు చేసిన మొత్తం నిధులతోనే కొత్త బ్రిడ్జ్ మిగిలిన పనులను పూర్తి చేయొచ్చు. ఇది ఎందుకు విస్మరిస్తున్నారు? ఎందుకంటే నంద్యాల ఎమ్మెల్యే ఫరూక్ నిర్లక్ష్యమని విమర్శించారు. అదే ప్రభుత్వం పద్మావతి నగర్ రోడ్డును ఆరు నెలల్లో పూర్తి చేసింది. కానీ ఎనిమిది సంవత్సరాలుగా నూతన బ్రిడ్జిని పూర్తి చేయకపోవడం ప్రజల పట్ల అన్యాయమని అజాజ్ హుసేన్ అన్నారు. పద్మావతి నగర్లో తిరిగే వాళ్లే మనుషులా? కుందు బ్రిడ్జి మీద ప్రయాణించే ప్రజలు మనుషులు కాదా అని ప్రశ్నించారు. నూతన బ్రిడ్జ్ పనులు ఆలస్యం అవుతున్న కారణాలను మీడియా సమక్షంలో మంత్రి ఫరూక్ ప్రజలకు వివరించవలసిన బాధ్యత ఉందని స్పష్టం చేశారు. అసెంబ్లీ అధ్యక్షులు హనీఫ్ మాట్లాడుతూ, శిథిలావస్థలో ఉన్న బ్రిడ్జిపై మరమ్మతులు చేయడం అనర్థం. కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే నూతన బ్రిడ్జి పనులు పునః ప్రారంభించాలి. లేని పక్షంలో ఎందుకు పని చేయడం లేదో, ఎందుకు పని చేయడంలో విఫలమయ్యారో ప్రజల ముందుకొచ్చి జవాబు ఇవ్వాల్సిందని అన్నారు. అసెంబ్లీ నాయకులు కరీముల్లా మాట్లాడుతూ, ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించిన బ్రిడ్జ్ పనులను ఈ ప్రభుత్వం పూర్తి చేయకపోవడం సిగ్గుచేటు. ఈ బ్రిడ్జ్ ద్వారా ఇరవై ఐదు గ్రామాల ప్రజలు ప్రతిరోజు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కానీ స్థానిక ఎమ్మెల్యే ఫరూక్ గారికి దీనిపై లెక్కే లేదన్న భావన కనిపించడం లేదని విమర్శించారు.
నందమూరి నగర్ దారిలో నందమూరి నగర్కు వెళ్ళే ప్రజలకు మరియు అటు సైడు తిరిగే ప్రజలందరికీ కుందు బ్రిడ్జి ఒక ఇంపార్టెంట్ది. కానీ మొన్న కుందు నది బ్రిడ్జి, పాత బ్రిడ్జి మీద ఆ తారును గీసి కొత్త తారును వేసి ప్రభుత్వము మరమ్మత్తు పనులు చేపించారు. కానీ ఇది పూర్తిగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడమే అని Social Democratic Party of India S D P I తరఫున మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే